హాయ్ అండి, ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్ అండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, నెక్ దగ్గర నుంచి కింద వరకు ఇలా క్రాస్గా లైన్ వచ్చింది. ఎందుకో తెలుసా? ఇది వచ్చేసి మనకి ఈ ఎక్స్ట్రా లైన్ అనేది ఉక్సు పట్టి కాజా పట్టికి కావాల్సినంత ఖర్చు అయితే ఇచ్చాను, కానీ నెక్ దగ్గర ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు తెలుసా? అలాగే ఇవ్వకపోతే నెక్ దగ్గర లూజ్ రాదనమాట. ఇక్కడ కూడా మనకి ఖర్చు ఉంచేసి కట్ చేసుకున్నాను అనుకోండి, లూజ్ వస్తుంది. అలా లూజ్ రాకుండా మంచిగా కరెక్ట్గా నెక్ అనేది రౌండ్గా కూర్చోవాలంటే అక్కడ మీరు ఖర్చు ఇవ్వకూడదు, కానీ కింద మాత్రం ఖర్చు ఇవ్వాలండి. పైన ఖర్చు ఇవ్వకుండా క్రాస్గా వచ్చేసి ఇలా కట్ చేసుకుంటే మనకి కావాల్సినంత ఖర్చు చెస్ట్ దగ్గర వస్తుంది. అప్పుడు చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది, నెక్ దగ్గర పట్టుకుని ఉంటుంది అనమాట. ఇంకా ఇది ప్రిన్సెస్ కట్టు, చెస్ట్ పాయింట్ చాలా ఇంపార్టెంట్. థర్టీ ఫోర్ సైజ్ అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకున్నాను. షోల్డర్ దగ్గర వదిలేసుకుని పది ఇంచులు థర్టీ ఫోర్ సైజుకి, థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ సైజు వాళ్ళకి వరకు పది ఇంచులే. ఇలా కరువు తిప్పుకుని మళ్ళీ ఇలా షేప్ ఇవ్వాలి. అప్పుడే ప్రిన్సెస్ కట్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది.